అందరికీ నమస్కారం. నాకు ఒక వీడియో నిన్న ఉదయం నుంచో లేకపోతే రెండు రోజుల నుంచి ఒక యాభై అరవై మంది ఫార్వర్డ్ చేసి ఉంటారు. వాట్సాప్లో, ట్విట్టర్లో నన్ను ట్యాగ్ చేస్తూ, ఫేస్బుక్లో అన్ని చోట్ల కూడా నా పేరు ట్యాగ్ చేస్తూ పెడుతున్నారు. ఒకసారి ఆ వీడియో చూడండి.
తర్వాత నా గురించి ఏం మాట్లాడతారు? Lముండల. ఎస్, ఎల్ అనేది ఏంటో మీ అందరికీ తెలుసు. మీకు ఎలా తెలుసు?
సో ఆ వీడియో పైన ఒక క్లారిటీ ఇవ్వాలనే ఈ వీడియో చేస్తున్నాను. అది నాకు తెలిసి సాంబశివరావు రీసెంట్గా అన్న మాటలు కాదండి, అది ఒక రెండేళ్ల క్రితమో రెండున్నర సంవత్సరాల క్రితమో అది మాట్లాడాడు. అప్పుడు కూడా దాని గురించి వీడియో చేసాము. అది లేటెస్ట్ కాదు, ఎవరో ఎక్కడో అది మళ్ళీ దాన్ని బయటికి తీసి దాన్ని ఎక్కడో పెడితే అది మళ్ళీ వైరల్ అవుతుంది విపరీతంగా. సో అది ఒక టూ ఇయర్స్ బ్యాక్ వీడియో. మన ఇంటెన్షన్ ఎప్పుడు కూడా ఒక వ్యక్తిని తిట్టాలి, అతన్ని ఉద్దేశపూర్వకంగా అన్పాపులర్ చేయాలని మనం ఏ రోజు కూడా ఆలోచించమండి, మనం చెయ్యం కూడా. ఇప్పుడు ఆ వీడియో బయటకు వచ్చిందన్న కదా అని చెప్పేసి దాని గురించి మళ్ళీ ఒక వీడియో చేసి అతన్ని వెటకారం చేయడం ఏదో చేయడం నాకైతే బేసిక్గా వ్యక్తిగతంగా నాకు ఇష్టం ఉండదు. ఏదైనా మాట్లాడితే ఆ మాటల మీద మనం మాట్లాడుతాం తప్పితే అతను ఇంతకుముందు అన్న వాటిని మళ్ళీ తీసుకొని మాట్లాడాల్సిన అవసరం మనకు లేదు, అంత టైము మనకు లేదు. సో క్లారిటీ ఏంటంటే నాకు తెలిసినంత వరకు, ఎందుకంటే ఇంతకుముందు నేను అదే దానిపైన వీడియో కూడా చేసిందాను ఆ రోజు మాట్లాడినప్పుడు, అది ఓల్డ్ వీడియో, దయచేసి అందరు గమనించండి, అది కొత్త వీడియో కాదు. ఏదో స్ట్రీట్ ఫైట్ అయినా స్ట్రైట్ ఫైట్ అయినా ఏదేదో మాట్లాడాడు, అవన్నీ కూడా పాత వీడియోలే నాకు బాగా గుర్తు. సో అది కొత్తదైతే కాదు.